అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాథియా 1వ భాగం. రచయిత గీతాంజలి గారు. సాథియా తూనే క్యా కియా, బేలియా తూనే క్యా కియా, మైనే కియా తేరా ఇంతజార్, ఇతనా కరో నా ముజే ప్యార్, మైనే కియా హే తుమ్సే ప్యార్. మరొకసారి తన ఫోన్ రింగ్ అవుతుంటే నెమ్మదిగా లేచింది చంద్రిక. హలో అంది ఆవలిస్తూ. చందు, నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, హోమ్కి వస్తావా? మొహమాటంగా అడిగింది మదర్. హా మదర్ వస్తాను, లీవ్ పెట్టాను ఈరోజు అంది ఒళ్ళు విరుచుకుంటూ. కాస్త త్వరగా రా చందు అంది మదర్. హా, ఏమైనా తీసుకొని రమ్మంటారా అని అడిగింది చంద్రిక. అన్నీ ఉన్నాయా అని అడిగింది. అవన్నీ మళ్ళీ మాట్లాడుకుందాం, ప్రెజెంట్ రా నాన్న నువ్వు అని అంది ఆవిడ. ఓహో, ఏంటి నన్ను కలవడానికి తెగ కంగారు పడుతున్నారని చిన్నగా నవ్వింది చంద్రిక. వస్తే నువ్వు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతావు అంది మదర్. 15 మినిట్స్లో ఉంటాను మదర్ అని కాల్ కట్ చేసి ఫ్రెష్ అయ్యి కార్ తీసుకొని హోమ్ వైపు బయలుదేరింది చంద్రిక. తను లోపలికి వెళ్తుంటే మొక్కలకి నీళ్లు పెడుతూ ఎంట్రన్స్లోనే కనిపించారు మదర్. గుడ్ మార్నింగ్ మదర్ నవ్వుతూ విష్ చేసింది. గుడ్ మార్నింగ్ చందు, పద లోపలికి, నేను మొక్కలు నాటేసొస్తాను అన్నారు మదర్. పర్లేదు నేను హెల్ప్ చేస్తానులేండి, అయిపోయాక వెళ్దామని లెగ్గిన్ కాస్త మీదకి మడిచి మొక్కలు పాతడం కోసం చుట్టూ గొయ్యి తవ్వుతోంది. నీకు భార్గవ్ అని ఎవరైనా తెలుసా చందు? మామూలుగా అడిగారు మదర్. భార్గవ? లేదు మదర్, ఆ పేరు కూడా నేను ఎప్పుడు వినలేదు ఆశ్చర్యంగా చెప్పింది. తను మీ బాస్ వాళ్ళ అబ్బాయి అంట, మీ ఆఫీస్కి వస్తున్నారంట కదా అంది మదర్. ఓ యా, అతని పేరు భార్గవ, వస్తున్నారు. ఇంతకీ అతని గురించి ఎందుకు మదర్ అడుగుతున్నారు అంది చంద్రిక. అదేరా, తనకి నువ్వంటే ఇష్టమంట, పెళ్లి చేసుకుంటానని అడిగారు అంది మదర్. What అని అరిచింది గట్టిగా. ఆహా నిజమే నాన్న, నిన్న రాత్రి వచ్చి మన హోమ్కి ఫండింగ్ ఇచ్చారు. ఇక మీదట ప్రతిసారి మన హోమ్కి వాళ్ళ దగ్గర నుండి ఫండ్స్ ఇస్తామని ప్రామిస్ చేశారు. తనకి నీ మీద ఇష్టం ఉందని, నీకు కూడా ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుంటానని అడగమని చెప్పాడు అని అంది మదర్. అయితే హోమ్కి ఫండింగ్ ఇచ్చి నన్ను కొనుక్కుంటున్నాడా మదర్ అని కోపంగా అడిగింది. అలా కాదు చందు, ఇన్ని రోజులు నువ్వు పెళ్లి చేసుకోనిది అందుకేగా, హోమ్కి నీ అవసరం ఉంది అనే కదా. అబ్బాయి బాగున్నాడు, మీ బాస్ కొడుకు, నీ ఇష్టాలకు కూడా గౌరవం ఇస్తున్నప్పుడు ఇంకేంటి ప్రాబ్లం నీకు నచ్చ చెప్తూ అడిగారు మదర్. అసలు ఏం మాట్లాడుతున్నారు మదర్ మీరు? మీకు అన్నీ తెలుసు కదా. ఒకవేళ అతను నా ఇష్టాలకు గౌరవం ఇచ్చే వ్యక్తి అయితే ఆ ప్రపోజల్ నా దగ్గర చేస్తాడు కానీ ఇలా మీ దగ్గర కాదు కదా. మీ దగ్గరికి వచ్చాడంటేనే నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ ద్వారా ఒప్పించాలనే కదా అని కోపంగా అడిగింది చంద్రిక. Of course not, నువ్వు రిజర్వ్ టైప్, అతను నీతో మాట్లాడడానికి ప్రయత్నించినా నువ్వు స్పందించకపోవచ్చు. అలా అయినంత మాత్రాన అడ్డదిడ్డమైన ఆలోచనలతో మనసు పాడు చేసుకోకు. జస్ట్ మీట్ హిమ్ అంది మదర్. ప్లీజ్ మదర్, నన్ను అర్థం చేసుకోండి. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పింది చందు. నా తర్వాత నువ్వు హోమ్ని చూసుకోవాలనుకుంటున్నావు అని నాకు తెలుసు చందు. బట్ నీ లైఫ్ కూడా నీకు ముఖ్యమే. నీ లైఫ్ సాక్రిఫైస్ చేసి మా కోసం నువ్వు ఇలా మిగిలిపోవడం నాకు ఇష్టం లేదు అంది బాధగా. నేనేం మిగిలిపోవడం లేదు మదర్. నా లైఫ్ అయిపోయి 6 ఏళ్ళు అయిపోయింది. నేను బ్రతికున్న శవం మాత్రమే అనుకుంది చంద్రిక. నేను పెళ్లి చేసుకుంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా? తనని పెంచిన మదర్ అలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే చూడలేక అడిగింది చంద్రిక. హ్యాపీయా? నా కాలు నొప్పులు కూడా పక్కన పడేసి ఎగిరి గంతులేస్తాను అని అంది మదర్. చూస్తాను ఆ అబ్బాయిని చిన్నగా చెప్పింది. అవునా? ఈ విషయం అర్జెంటుగా ఆ అబ్బాయితో చెప్పాలనుకుంటూ గాబరా పడుతూ లోపలికి వెళ్ళిపోయింది మదర్. ఎదురుగా మొక్కల్లో ఉన్న బ్లాక్ రోజ్ ప్లాంట్ని తీసుకుని చేత్తో తడిమి విరక్తిగా నవ్వింది చందు. ఈ రోజు ఈవినింగ్ ఆ అబ్బాయి నిన్ను కలవాలంట. నీకోసం రాడిసన్ హోటల్లో వెయిట్ చేస్తానని చెప్పాడు. సాయంత్రం వెళ్ళని హ్యాపీగా చెప్పింది మదర్. మరీ ఇంత త్వరగానా? నాకు కొంచెం టైం కావాలేమో అంది. జస్ట్ మీటింగే కదా. అయినా ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అంత త్వరగా కుదరడం లేదు. ముందు కలవాలి, ఒకరికొకరు నచ్చాలి, ముందు మనసులు కలవాలి, ఆ తర్వాత కదా పెళ్ళి. ఇంకా ఎంత ఆలోచించినా 6 నెలలైనా టైం ఉంది తన బుగ్గ మీద తట్టి చెప్పింది మదర్. వెళ్తానులేండి అంది చంద్రిక. చీర కట్టుకో చంద్రిక, నీకు చీర బాగుంటుంది అంది మదర్. ఆ మాట వినగానే తన చెవుల్లో ఏవేవో మాటలు మారుమ్రోగాయి. ఒక్కసారిగా మనసు గతం వైపు వెళ్ళింది. ఏయ్ మైసమ్మ, నీకు చీర సూపర్ అసలు. మన పెళ్ళయ్యాక నువ్వు గానీ చీరలు కడితే నేను పని మానేసి నీ పని మీదే కూర్చోవాలని చంద్రిక నడుము చుట్టూ చెయ్యేసి చెప్తున్న వ్యక్తి కనిపించగానే తల విదిలించుకొని పరధ్యానంగా కారు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. కాఫీ పట్టుకొని వచ్చిన మదర్కి చంద్రిక కనిపించలేదు అక్కడ. రేయ్ అక్కేది? అక్కడ ఆడుకుంటున్న అబ్బాయిని అడిగింది మదర్. అక్క వెళ్ళిపోయింది మదర్ అని అన్నాడు వాడు చేతులు తల తిప్పుతూ. అదేంటి చెప్పా పెట్టకుండా అలా వెళ్ళిపోయింది? పెళ్లి చేసుకోమని చెప్పానని కోపం కానీ వచ్చిందా ఏమో? ఒకవేళ ఇప్పుడు కోపం వచ్చినా తనకి పెళ్ళై హ్యాపీగా ఉంటే నాకు అదే చాలనుకుంది మదర్. సాయంత్రం 7 గంటలకి రాడిసన్ బ్లూ హోటల్లో సిటీ వ్యూ పాయింట్ దగ్గర కూర్చొని అప్పటికి 51వసారి ఎంట్రన్స్ వైపే చూస్తున్నాడు భార్గవ్. తన నిరీక్షణ ఫలించింది. డార్క్ బ్లూ జార్జెట్ శారీలో లోపలికి అడుగుపెట్టింది చంద్రిక. అప్రయత్నంగా నించొని తన వైపే అడుగులు వేశాడు భార్గవ్. హాయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు చంద్రికకి. ఓ మీరేనా భార్గవ్ అని మనసులో అనుకుని షేక్ హ్యాండ్ ఇచ్చింది చంద్రిక. You look so gorgeous అన్నాడు భార్గవ్. చిన్నగా నవ్వి కూర్చుందామా అని అడిగింది. అన్నాడు. Can I ask you something అన్నాడు. పరధ్యానంగా తింటున్న చంద్రికని తలెత్తి అతని వైపు చూసి ఆ చెప్పండి అంది తేరుకుంటూ. నువ్వు చాలా బాగుంటావు, బాగా చదువుకున్నావు, సోషల్ సర్వీస్లో యాక్టివ్గా ఉంటావు, మంచి జాబ్ కూడా చేస్తున్నావు. You earn good. అయినా నీకు ఇంకా పెళ్లి కాలేదు అంటే పర్పస్గా నువ్వు రిజెక్ట్ చేస్తున్నావా, లేదంటే ప్రపోజల్స్ రాలేదా అని అన్నాడు భార్గవ్. మొదటి మీటింగ్లోనే నువ్వు అని సంబోధిస్తున్న అతని మీద అంత పాజిటివ్ ఒపీనియన్ కలగలేదు తనకి. సో నాకు ఇంత క్యాలిక్యులేషన్స్ చేసి నాకు చెప్పకుండా మదర్కి చెప్పారన్నమాట అంది ఫోర్క్ని అటు ఇటు తిప్పుతూ. అఫ్కోర్స్ డైరెక్ట్గా అడిగితే ఒప్పుకుంటావా ఏంటి అన్నాడు నవ్వుతూ. మీరు అనుకున్నది నిజమే, I have some past. అందుకే నేను ఈ ప్రేమ పెళ్లి మీద అంత ఇంట్రెస్ట్తో లేనని సూటిగా చెప్పింది. అది ఒకందుకు మంచిదేగా, అందుకే మనిద్దరం కలిసామేమో అన్నాడు కళ్ళెగరేస్తూ. ఎందుకో ఆ మాటలకి చిన్నగా నవ్వొచ్చింది చంద్రికకి. సో నువ్వింకా పాస్ట్ నుండి బయటకు రాలేదా అన్నాడు. తను పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాడని అర్థమైంది చంద్రికకి. తను కూడా మొత్తం ఇతనికి చెప్పాలని ముందే అనుకుంది కాబట్టి ల్యాక్ చేయాలనుకోలేదు. బయటికి రాలేదా? కాదు, రాలేనిప్పటికీ చిన్న వాయిస్లో అయినా గంభీరంగా చెప్పి, నా జీవితంలో నేను చేసిన మొదటి తప్పు తనే, నా ఫస్ట్ లవ్. మా ప్రేమ గురించి నేను చెప్తేనే అది ప్రేమ కథ అవుతుంది. ఇంకెవ్వరు చెప్పినా దాని ఉద్దేశమే మారిపోతుంది. అందుకే నేనే చెప్తానంది. అంత ప్రేమిస్తే మరి ఎందుకు బ్రేకప్ అయ్యింది? ఆశ్చర్యంగా అడిగాడు అతను. నేనే మోసం చేశాను తనని, పశ్చాత్తాపం నిండిన కళ్ళతో చెప్పింది చంద్రిక. వాట్? అదిరిపడ్డాడు భార్గవ్. అని అంది ఎక్స్ప్రెషన్లెస్గా. వై అని అడిగాడు వింతగా చంద్రిక వైపే చూస్తూ అతను. అంతలా ప్రేమించి తనే ఎందుకు బ్రేకప్ చెప్పి మళ్ళీ ఇంకా తనని మర్చిపోలేక ఎందుకు ఉంటుందో అతనికి అర్థం కాలేదు భార్గవ్కి. ఒక మనిషిని అతిగా ప్రేమించడం కూడా తప్పేనేమో కదా అంది చంద్రిక. తనేం మాట్లాడుతుందో ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు భార్గవ్కి. కొంచెం డీటెయిల్గా చెప్తావా అన్నాడు చంప కింద చేయి పెట్టుకుని చంద్రిక వైపే చూస్తూ. సరే అన్నట్టు తలూపి వాటర్ బాటిల్ తీసుకొని తాగి చెప్పడం మొదలుపెట్టింది చంద్రిక. నా ఇంజనీరింగ్ డేస్లో లవ్ అది అంది చంద్రిక. నువ్వు ఇంజనీరింగ్ ఫ్రమ్ ఐఐటి ఢిల్లీ కదా అన్నాడు భార్గవ్. అవునన్నట్టు తలూపింది. మనసు మాత్రం ఐఐటి ఢిల్లీ క్యాంపస్ వైపు మళ్ళింది. మొత్తం 320 ఎకరాల క్యాంపస్, చచ్చినా బయటపడలేమే బాబు బ్యాగ్ ఈడ్చుకుంటూ చెప్పింది చంద్రిక ఫ్రెండ్ రాఘవి. ఛీ, మంగళవారం పూట మిట్ట మధ్యాహ్నం ఎందుకే ఇలాంటి మాటలు? మూడోసారి లెంపలు వేసుకుంటూ అడిగింది చంద్రిక. ఉంటాది ఉంటాది, ఇలానే ఉంటాది. సీనియర్స్ చెప్తున్నారే, పిచ్చి స్ట్రిక్ట్ అంట, తెలుగు వాళ్ళకైతే రఫ్ ఆడించేస్తారంట నీరసంగా అంది రాఘవి. మన పని మనం చేసుకుంటూ ఉంటే మనల్ని ఎందుకు ర్యాగింగ్ చేస్తారు? అలాంటిది ఏమీ ఉండదు కాన్ఫిడెంట్గా చెప్పింది Chandrika. Oh hello miss yellow churidar yeah హావో అని పిలిచింది సీనియర్. ఓ my God, వాళ్ళు పిలిచింది నన్నేనే టెన్షన్ పడుతూ చెప్పింది రాఘవి. పర్లేదు, పిలిచాక వెళ్ళకపోతే అస్సలు బాగోదు, వెళ్దాం పదా అని అంది చంద్రిక. అని ఇద్దరూ వెళ్ళి నించున్నారు సీనియర్స్ ముందు. రాఘవి చేతిలో బ్యాగ్ తీసుకొని దాని మీద ఉన్న నేమ్ చూసి తెలుగు హే క్యా ఆశ్చర్యంగా అడిగారు సీనియర్స్. హాజీ మర్యాద నటిస్తూ చెప్పింది రాఘవి. చోడ్దో ఉసే అని అరిచి తల తిప్పేసింది సీనియర్. అక్క రండి, మిమ్మల్ని హాస్టల్ దగ్గర దింపేస్తాను, ఇక్కడ ఈ నార్త్ ఇండియన్ అమ్మాయిలందరూ ఇలానే ఉంటారన్నాడు సెంటీమీటర్. నువ్వెవరు? వాడి నుదుటిన పడిన జుట్టు పక్కకి తోస్తూ అడిగింది చంద్రిక.
అని కాలర్ సెట్ చేసుకుని భుజాలు నిటారుగా పెట్టి I am centimetre. ఇక్కడున్న తెలుగు అమ్మాయిలు కమ్ అబ్బాయిలందరికీ మనమే ఆల్ ఇన్ వన్ అన్నమాట. మీ డ్రెస్సులు ఉతికేస్తాను, అసైన్మెంట్స్ రాసేస్తాను, ప్రాజెక్ట్స్లో హెల్ప్ చేస్తాను, నైట్ పూట లేట్ అయితే డోర్ తీస్తాను అని ఆయాసపడి చంద్రిక బ్యాగ్ నుండి వాటర్ తీసుకొని తాగి స్థిమితపడి మళ్ళీ మొదలుపెట్టాడు. సీనియర్స్తో గొడవైతే మన వాళ్ళందరినీ తీసుకొస్తాను, మెస్లో ఫుడ్ బాగోకపోతే బయట నుండి చపాతీ తీసుకొస్తాను. ఇవన్నీ చేసినందుకు నేను జస్ట్ నెలకి 150 రూపాయలు తీసుకుంటాను జాలిగా మొహం పెట్టి చెప్పాడు సెంటీమీటర్. రేయ్ అని అంటూ వాడికి ఒక్కటేసి, నువ్వు అవేం చెయ్యకపోయినా కూడా నీకు నెలకి ఆ డబ్బులు నేను ఇస్తానులే, కానీ ఏదైనా చదువుకోరా అంది చంద్రిక. అబ్బా నువ్వు ఫస్ట్ ఆ చదువు ఊసు నా దగ్గరెత్తకు, అదంటేనే నాకు చిరాకు అని మొహమంతా చిరాగ్గా పెట్టి చెప్పాడు సెంటీమీటర్. అబ్బో అంది రాఘవి. నువ్వు ఒక్కతివే కాదు, ఇంకొకడు ఉంటాడు, ఇలానే చదువు చదువు అని తినేస్తాడు. ఇప్పటికీ 3 సార్లు స్కూల్లో జాయిన్ చేసేశాడు. వాళ్ళని తప్పించుకుని వచ్చేసరికి తల ప్రాణం తోకకొచ్చిందనుకో అన్నాడు నీరసంగా. శీతాకాలపు సాయంత్రం, అప్పుడే ముసురుకున్న మబ్బులు, వీస్తున్న పిల్లగాలికి అనుగుణంగా డప్పు వేస్తూ కిందకి రాలుతున్న ఆకులు, అంతటి రాజధాని నగరంలో కూడా అక్షరం పొల్లుపోకుండా వినిపిస్తూ ఉన్న అతని గొంతు. ఒక వ్యక్తి తన వాక్చాతుర్యంతో గాని గొంతుతో గాని మనుషులని తన మాట వినేలా చెయ్యగలడని వినడమే గాని మొదటిసారి చంద్రిక తెలుసుకున్నది ఆ రోజే. ఇదిగో ఆ మహానుభావుడే అని అన్నాడు సెంటీమీటర్ కొరకొర వెనక్కి తిరిగిన అతని వైపే వేలు పెట్టి చూపిస్తూ. ఒకేసారి వెనక్కి తిరిగి చూశారు చంద్రిక, రాఘవి ఇద్దరూ కూడా. 6 అడుగుల 2 అంగుళాల ఎత్తు, లీన్ బాడీ, ఫెయిర్ కలర్ మీద అప్పుడప్పుడే వస్తున్న గడ్డం, white shirt, cream denim, messy hair, మెడలో 2 లేయర్స్గా ఉన్న రుద్రాక్షల దండ. ఒక అబ్బాయిని కూడా అంతలా గుచ్చిగుచ్చి చూడ్డంలో తప్పులేదు అని అనిపిస్తూ ఉంటే అతని మీద కళ్ళు నిలిపివేసింది చంద్రిక. కళ్ళు అతని మీద నుండి చేతిలో పట్టుకున్న ఫ్లెక్సీ వరకు తీసుకెళ్ళింది అత్యంత బలవంతం మీద. సేవ్ ప్లాంట్స్ సేవ్ ఫ్యూల్స్ అని హోర్డింగ్ పట్టుకుని తిరుగుతున్నారు గుంపుగా ఒక 10 మంది. ఎవరు వాళ్ళు? ఆశ్చర్యంగా అడిగింది సెంటీమీటర్ని. చెప్తే నాకేంటి? హా నాకేంటంటున్నా అని ఎడం చేత్తో కుడి చేతి మీద తట్టి అడిగాడు. అబ్బా అని బ్యాగ్ నుండి 10 రూపీస్ నోట్ తీసి పెట్టింది చంద్రిక. సార్ గారి పేరు విక్రాంత్ మాధవ్ రెడ్డి. అందరూ ముద్దుగా పిలిచే మ్యాడీ. మీ తెలుగు వాళ్ళకి ఇక్కడ రిప్రజెంటేటివ్. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదైనా చూసుకునేది మాస్టర్ గారే అన్నాడు వెటకారంగా. అవునా అంది చంద్రిక. ఇప్పుడు కూడా క్యాంపస్లో సైకిల్స్ మాత్రమే వాడాలని కాలేజ్ మేనేజ్మెంట్తో మాట్లాడి రూల్ చేయిస్తున్నాడు అన్నాడు సెంటీమీటర్. హహా ఇంట్రెస్టింగ్ చాలా చిన్నగా చెప్పింది చంద్రిక. వింతగా చూసింది రాఘవి. చంద్రిక వాళ్ళని దాటి వెళ్ళిపోతూ ఒకసారి వెనక్కి తిరిగి చంద్రిక వైపు చూశాడు మాధవ్.
అతని చూపుల్లోని తీక్షణత తనని తాకి ఒక్కసారిగా మాధవ్ వైపు చూసి మొహం తిప్పేసింది చంద్రిక. రేయ్ సెంటీమీటర్, ఎవర్రా వాళ్ళు? సీరియస్గా అడిగాడు. ఫస్ట్ ఇయర్, ఈరోజే జాయినింగ్ అన్నా అన్నాడు సెంటీమీటర్. ఏంటి పేర్లు కళ్ళెగరేస్తూ అడిగాడు. రాఘవి కంగారు పడుతూ ముందు చెప్పేసింది కంగారు కనకమ్మ. నువ్వు అన్నట్టు అతను చంద్రిక వైపు చూడటం, మ్యాడీ ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారని ఇటెవరో అరవడం రెండు ఒకేసారి జరిగాయి. ఇదిగో ఇదే మీ హాస్టల్ అన్నాడు సెంటీమీటర్. అని డబ్బులు ఇవ్వకుండా వాణ్ణి పట్టుకుని క్యాంటీన్కి తీసుకెళ్ళింది చంద్రిక. ఓయ్ ఆకలిగా లేదు నాకు, నా డబ్బులు ఇచ్చేయి అన్నాడు. రేయ్ నువ్వు తిను ముందు, డబ్బులు కూడా ఇస్తానని వాడికి కావాల్సినవి కొనిపెట్టి, ఇప్పుడు చెప్పు నీకెందుకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు అని అడిగింది చంద్రిక. ఈ చదువు గిదువు మనతో జాంతానే. షారుఖ్ ఖాన్ చూసావా, ఢిల్లీ సే ఆయా లడ్కా, ముంబై కా షేర్, అలా ముంబైని గడగడలాడిస్తా చేతిని అటు ఇటు తిప్పుతూ చెప్పాడు. ముందు ప్యాంట్ సరిగ్గా వేసుకొని చావరా వెధవా అని ఒక్కటి పీకాడు మాధవరెడ్డి. అతన్ని అక్కడ చూడగానే లేవడానికి నించుంది చంద్రిక. తన ముంజేతిని పట్టుకొని వెనక్కి లాగాడు. ఆశ్చర్యంతో చంద్రిక కళ్ళు పెద్దవవ్వగానే చేతిని అలానే వదిలేసి కంగారుగా వెనక్కి తిరిగింది. హేయ్ నీ దుపట్టా అన్నాడు విక్రాంత్. ఓ సారీ అని చైర్ కింద పడిన చున్నీ తీసుకుని వెళ్ళిపోయింది చంద్రిక. పాగల్ లడికి అన్నాడు విక్రాంత్. పోవయ్యా నువ్వే పాగల్, తననేమనకు అని సీరియస్గా చెప్పాడు సెంటీమీటర్. రేయ్ ఆర్డర్ చేసుకున్నావుగా మూసుకొని మింగు అన్నాడు విక్రాంత్. బాబు మ్యాడీ నువ్వేం ఆర్డర్ చేయలేదు నాకు, ఆ అక్క కట్టింది నా బిల్ అన్నాడు సెంటీమీటర్. మూసుకోరా అన్నాడు విక్రాంత్. హాస్టల్లో బ్యాగ్ సర్దుకుంటుంటే ఎలా అనిపిస్తోంది క్యాంపస్ అంది రాఘవి. బాగుంది అంది చంద్రిక. క్యాంపస్ మాటేమో గానీ ఈ హాస్టల్ నుంచి చూడు అద్భుతం, చిన్నప్పటి నుంచి ఇంత మెత్తటి బెడ్ మీద ఎప్పుడూ పడుకోలేదే అంది. మన హోమ్కి కూడా ఇలాంటివి కొంటే బాగుండేది, అక్కడ ఉన్న పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారంది చంద్రిక. వాట్, హోమ్లో పిల్లలందరికీ ఎవడు కొంటాడే అంది రాఘవి. ఎవరో ఎందుకు, మనమే కొనొచ్చు, మనకి మంచి జాబ్స్ వస్తే అంది చంద్రిక. వాట్, మనకి జాబ్స్ వస్తే ఇంకా హోమ్తో పనేంటి మనకి అంది రాఘవి. ఆ మాట విని మాన్లిపోయింది చంద్రిక. ఇంకేం మాట్లాడాలో తెలియక అక్కడితో ఆ మాటల్ని కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయింది. మనుషుల్లో ఇంత స్వార్థం పుట్టుకతో వస్తుందా? మనకి తిండి పెట్టి ఫండ్స్ తెచ్చి ఇంత చదువు చదివిస్తున్న హోమ్ను మదర్ను అలానే వదిలేస్తామా అని ఆలోచనలో పడిపోయింది చంద్రిక. మ్యాడీ, గర్ల్స్ హాస్టల్లో కొందరికి సీట్స్ ఇవ్వడం లేదంట్రా, ఒకసారి అక్కడ చూడాలి. ఇంకా దాంతోపాటు సౌత్ ఇండియన్ గర్ల్స్కి ర్యాగింగ్ కూడా చేస్తున్నారట మెస్లో అన్నాడు రోహిత్. అవునా, ఇప్పుడు వెళ్దామా అన్నాడు విక్రాంత్. ఆ వెళ్దాం అన్నాడు రోహిత్. ఇద్దరు కాలేజ్లో గర్ల్స్ హాస్టల్ దగ్గరికి వచ్చేసరికి మధ్యాహ్నం లంచ్ టైం అవడంతో అందరూ మెస్లో భోజనాలకు వెళ్ళిపోవడంతో మెస్ వైపే వెళ్ళాడు. అక్కడ ర్యాగింగ్ చేస్తున్న అమ్మాయిలు కాస్త విక్రాంత్ని చూడగానే ఆపేసి లోపలికి వెళ్తుంటే వాళ్ళ మొహాలు గుర్తుపెట్టుకొని వాళ్ళ వెనుకే వెళ్ళారు ఇద్దరు. చపాతీ విత్ రాజ్మా కర్రీ రెండోసారి కూర వేసుకొని ప్రశాంతంగా భోంచేస్తోంది చంద్రిక. మెస్లోకి వెళ్ళడమే అమ్మాయిలని పాయింట్అవుట్ చేసి బయటకు పిలిచాడు విక్రాంత్. చూసేశాడ్రా దేవుడా అనుకుంటూ వెళ్ళేటప్పటికే ర్యాగింగ్ మీద ఫుల్ క్లాస్ పీకేశాడు వాళ్ళకి. విక్రాంత్ చుట్టూ మనుషులు ఉండడంతో అక్కడేదో గలాటా జరుగుతుందని అర్థమైంది. కానీ అందులో ఉన్నది ఎవరో కనిపించలేదు చంద్రికకి. పట్టించుకోవాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే అక్కడున్నది సీనియర్స్ కాబట్టి ప్లేట్ పెట్టేసి వాటర్ బాటిల్ని ఫిల్ చేసుకుని వచ్చేస్తూ ఉంటే అక్కడున్న వైట్ టాప్ అమ్మాయికి ఈ కీస్ ఇవ్వమని తన చేతిలో పెట్టింది ఇంకొక సీనియర్. వాళ్ళ ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తూ వెళ్తుంది ఇవ్వడానికి. ఇంకొకసారి ర్యాగింగ్ లాంటివి చేస్తే ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇస్తానని బెదిరించి వెళ్ళిపోవడానికి వెనుదిరిగి, అయినా మీరు మళ్ళీ ర్యాగ్ చేస్తే ఎవరో ఒకరు నాకు చెప్పాలి కదా అని తన పక్కనే ఉన్న చేయి పట్టుకుని ముందుకు లాగాడు విక్రాంత్. ఒక్కసారిగా ముందుకొచ్చి పడి ఆగింది చంద్రిక. నువ్వు ఇక్కడ యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్కి హెడ్, ఎవరైనా ర్యాగ్ చేస్తే ఇన్ఫార్మ్ చేయి నాకు అన్నాడు సీరియస్గా. తనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెంటనే వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. తను చేయి పట్టుకుని లాగేసరికి షాక్లోకి వెళ్ళిపోయిన చంద్రిక అప్పుడే బయటకు వచ్చింది షాక్ నుండి. తేరుకొని గబగబా పరిగెత్తింది విక్రాంత్ వెనుక. హలో ఆగండి అని అరిచింది చంద్రిక. వాట్ అన్నాడు విక్రాంత్. మీకు నచ్చినట్టు మీరు చేస్తే నేనేమైనా బొమ్మనా? అభిప్రాయం అడిగే కామన్ సెన్స్ లేదా అని అడిగింది ఆవేశంగా. ఓ హలో మిస్, కాస్త తగ్గు. నేనేం నిన్ను ముద్దు పెట్టుకున్నానా నీ ఇష్టం అడగడానికి? జస్ట్ స్టూడెంట్ రిప్రజెంటేటివ్గా ఉండమని అన్నాను అంతేగా అన్నాడు కోపంగా. అరే నేను ఎలా ఉంటాను, వాళ్ళు మాకు సీనియర్స్ తెలుసా అని అరిచింది. నేను నీకు సూపర్ సీనియర్ తెలుసా అన్నాడు. సూపర్ సీనియరా? నాలిక ఖర్చుకొని ఓకే సారీ సార్ మళ్ళీ వస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, ఏ ఏ బ్రాంచ్ నువ్వు అని అన్నాడు చేతులు కట్టుకొని తీక్షణంగా చంద్రిక వైపే చూస్తూ. ఎలక్ట్రికల్ అని అంది దిక్కులు చూస్తూ. రేపటి నుంచి ఇక్కడ ఎవరు ర్యాగింగ్ చేసినా నేమ్స్ నోట్ చేసి నాకు ఇవ్వు అన్నాడు. మీరే డిపార్ట్మెంట్ అంది ఆతృత ఆపుకోలేక. జూనియర్స్ సీనియర్స్ని క్వశ్చన్స్ వేయొద్దు, వెళ్ళి కనుక్కోపో అన్నాడు. కనుక్కోవాలా అని మొహం వేలాడదీసి వెళ్ళిపోయింది లోపలికి. ఎవరిని అడిగితే చెప్తారని ఆలోచిస్తూ హా సెంటీమీటర్ని అడుగుదాంలే, వాడే చెప్పేస్తాడనుకుంది. అనుకున్నదే తడువుగా సెంటీమీటర్ని వెతుక్కొని విక్రాంత్ గురించి అడిగింది. బాబు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అన్నాడు నిష్ఠూరంగా. నీకెందుకురా తన మీద అంత కోపం అంది ఆశ్చర్యంగా. ఇలాంటి సీక్రెట్స్ అడగకబ్బా చెప్పలేను అన్నాడు సెంటీమీటర్. చ అన్నట్టు చూస్తూ ఉంటే, అంటే వాడి వెనుక అందరమ్మాయిలు పడతారు అందుకే అన్నాడు. ఈడియట్ అని కసిరి వెళ్ళింది తన రూమ్కి. దేశంలో ఉన్న అన్ని పనులు చక్కబెట్టేసి అర్ధరాత్రి టైంకి హాస్టల్లో అడుగుపెట్టాడు విక్రాంత్. తనని గుర్రుగా చూస్తూ డోర్ ఓపెన్ చేశాడు వాచ్మెన్. మీకు పాన్ తీసుకొచ్చాను అని డబ్బా అతనికి ఇచ్చి ఐస్ చేసి లోపలికి వెళ్తున్న విక్రాంత్ని ఆపేసింది. తన డోర్ దగ్గర ఉన్న చిన్న లెటర్ దాని చేతిలోకి తీసుకుని అటు ఇటు తిప్పి చూసేసరికి తన పేరే కనిపించడంతో అది తీసుకుని లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. స్టూడెంట్స్ డైరెక్ట్గా ప్రాబ్లమ్స్ చెప్పలేక అలా అప్పుడప్పుడు లెటర్స్ రాస్తూ ఉంటారు కాబట్టి పెద్దగా ఆశ్చర్యపోలేదు తను. బెడ్ మీద కూర్చొని ఓపెన్ చేస్తే ప్రియమైన కన్నయ్యకని రాసి ఉంది. అందంగా ముత్యాలు పేర్చినట్లు కన్నయ్య అని వింతగా రాసి ఆ లెటర్ చదవడం కొనసాగించాడు విక్రాంత్. కుశలమేనా కన్నయ్య? అయినా నా పిచ్చిగాని నువ్వు బాగానే ఉంటావు. నన్ను నీ ఆలోచనల్లో ముంచేసి నీ పేరుకి సార్థకత లభించేలా ఉన్న నీ ప్రవర్తన చూసి మురిసిపోవాలో, లేదంటే గొడుగుతో పోయేదాన్ని గుడిసెదాకా తెస్తున్నావని పెనిమిటి మీద అలిగిన పెండ్లాంలాగా నీ మీద అలగాలో అర్థం కావడం లేదు. నీకైనా అర్థమైతే కాస్త చెప్తావు కదూ. ఇట్లు అనామిక.
అనామిక అని పేరు గురించి ఎంతసేపు ఆలోచించినా గుర్తు రాలేదు అతనికి. తనకి తెలిసిన స్టూడెంట్ లీడర్స్ అందరికి కాల్ చేసి అనామిక అనే అమ్మాయి ఏ డిపార్ట్మెంటో కనుక్కోమని ఆ లెటర్ని చేతిలోకి తీసుకున్నాడు. ఆ లెటర్ దగ్గర ఏదో తెలియని గమ్మత్తు సువాసన వస్తుంటే అదేంటో అర్థం కాక ముక్కుకి దగ్గరగా తెచ్చి చూశాడు. ఆ వాసన ఏంటో అర్థం కాలేదు, కానీ అది ముక్కు పుటాలకు తగలగానే తనకే తెలియని ప్రశాంతత అనిపించి ఆ లెటర్ని చింపేయాలన్న తన థాట్స్ పక్కన పెట్టి తన రీడింగ్ టేబుల్ మీదున్న బుక్ ఓపెన్ చేసి పెట్టాడు. లోపల తను అడిగిన 5 నిమిషాల్లో ఆ అమ్మాయి డీటెయిల్స్ సెండ్ చేశారు. థర్డ్ ఇయర్ కెమికల్ ఇంజనీరింగ్ అని రాసి ఉంటే ఆ అమ్మాయితో మాట్లాడాలి అనుకున్నాడు విక్రాంత్. కథ ఇంకా ఉంది. మరి విక్రాంత్కి లెటర్ రాసిన ఆ అనామిక, ఇప్పుడు వీళ్ళు కనుక్కున్న ఈ అనామిక ఒకరేనా? మరి చంద్రిక ప్రేమించింది ఎవరిని? ప్రేమిస్తే ఎందుకు వదిలేయాల్సి వచ్చింది? ఎందుకు చంద్రిక తను ప్రేమించిన వ్యక్తిని మోసం చేసింది? మరి చంద్రిక ఇప్పుడు భార్గవ్ను పెళ్లి చేసుకుంటుందా? మళ్ళీ చంద్రిక లైఫ్లోకి తను ప్రేమించిన వాడు వస్తాడా? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.